అనన్ నిన్ను బాధ పెట్టాను నీ హృదయాన్ని గాయపరిచినందుకు సిగ్గుపడుతున్నాను సిగ్గుపడాల్సింది నువ్వు కాదు రోజా నీ పవిత్రమైన స్నేహాన్ని అపార్థం చేస్తున్నందుకు సిగ్గుపడాల్సింది నేను రోజా నా తెలుగు తగ్గుతున్నాను క్షమించా క్షమించాను ఒక్క మాట చెప్పు రోజా అవే మాట్లాడా మనలో మన క్షమాపణ ఏమిటి రోజా ఎలాంటి పరిస్థితుల్లోనూ మన స్నేహం చెరిపోదనే మాట జన్మ జన్మలకి మన స్నేహం ఇలాగే ఉంటుంది నువ్వెప్పుడు నాకు ఆత్మీయుడివి అనంత్ చాలు రోజా చాలు నాకమ్మ చాలు నువ్వు నాకు సహాయం చేయాలి చెప్పు రోజా ఏం కావాలో చెప్పు నాకెక్కడైనా ఉద్యోగం చేసి పెట్టు ఉద్యోగమా నీకంత కరమేం పట్టింది చూకెంత కావాలో తీసుకో వద్ద వద్దు నా కాళ్ళ మీద నేను నిలబడాలి మా అమ్మ ఆరోగ్యం బాగు చేసుకోవాలి ఆమెను ఎలాగైనా బ్రతించుకోవాలి దానికోసం ఏమైనా చేస్తాను చివరికి వంట పనైనా సరే రోజా అలాగే రోజా ఏం లేదు మా చిన్నప్పుడు నాతో చదువుకున్న ఒక అమ్మాయి ఉంది చాలా పేద పిల్ల మీరు ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తారేమోనని ఉద్యోగం మీ వల్ల మీ చిన్న కుత్ర వల్ల ఈ ఇంట్లో ఉన్న నౌకర్లు కూడా నేను అలసైపోయాను ఇది నా పని చేయడానికి కాదట మీ చిన్న కూతురు సేవ చేయడానికి అంత మాట అనిపించుకొని దీన్ని ఇంట్లో ఉంచుకోవడానికి నేనే గదిలేని దారి కాదు డాడీ ఫైనల్ వర్డ్ ఇది ఇంట్లో ఒక క్షణం కూడా ఉండటానికి అంతే అంతేమైంది అయ్యగారు ఇన్నాళ్ళ నుంచి ఎన్నంటున్నా కూడా పడి ఊరుకున్నాను ఆఖరికి వాళ్ళు నా మీద చెయ్యి కూడా చేసుకున్నారు ఇక నా వల్ల కాదు మొత్తాన్ని గారు నువ్ వెళ్ళొద్దాయా నువ్వు వెళ్తే నన్ను ఎవరు చూస్తారాయా అంత మాట అనొద్దమ్మా మనందరినీ చూడటానికి ఆ భగవంతుడే ఉన్నాడు వస్తారు